నొప్పి సర్జరీ దూరం ఆపరేషన్ లేకుండా ఆధునిక చికిత్స ప్రాణ పెయిన్ క్లినిక్ స్టార్టింగ్ కెరియర్ లో బేసిక్ గా ఎక్కడైనా ఆడిషన్స్ జరుగుతున్నాయంటే వెళ్ళేదన్న ఆఫీస్ కి ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉండేవాళ్ళు స్టోరీ చెప్పేవాళ్ళు చెప్పి డైరెక్ట్ కమిట్మెంట్ ఉంటుంది ప్రొడ్యూసర్ కి లేదా డైరెక్టర్ కి అని డైరెక్ట్ అడిగేవాళ్ళు సినిమాకే కమిట్మెంట్ అయిపో అనుకుంటే అండి తెలిసేది కాదు అప్పుడు ఆ తీసుకెళ్లిన కాస్టింగ్ డైరెక్టర్ వాళ్ళు ఉంటారు కదా ఏంటి అని అంటే దానికి మీనింగ్ చెప్పేటోళ్ళు అమ్మని అమ్మ ఎక్స్ట్రా మంది వేరే లెవెల్ ఉంటుంది కదా ఎక్స్ట్రా చేయొద్దు ఇలా ఇలాంటి ప్రాజెక్ట్స్ మన దగ్గర తీసుకురావద్దు అని చెప్పి అప్పటి నుంచి మూవీస్ అంటే భయం ఉండేది బట్ తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఏదైతే కమిట్మెంట్స్ ఇలా కాస్టింగ్ కావచ్చు ఉంటదో వీళ్ళందరూ అడిగిన వాళ్ళు ఇలా చేసేటోళ్ళు ఎవరి సినిమా కూడా సెట్స్ మీదకి వెళ్ళదు ఇలా ఒక కృష్ణానగర్ లో యూసఫ్ కూడా ఒక ఆఫీస్ తీసేసుకొని ఒక టేబుల్ వేసేసుకొని కాల్ మీద కాలు కూర్చొని కాల్ మీద కాలు వేసుకొని కూర్చొని వచ్చిన వాళ్ళని ఇంటర్వ్యూ చేసుకొని బక్రాలు ఎవరు దొరుకుతారు అని చూసుకునే రకాలు వీళ్ళు వాళ్ళకి కొత్తగా ఇండస్ట్రీ వచ్చే వాళ్ళు ఎవరైనా దొరికారు అనుకో అంతే ఇంకా బలైపోయినట్టే అమ్మాయిలు అమ్మాయిలు తెలియని వాళ్ళు ఎవరైనా మేబీ ఛాన్స్ వచ్చేస్తుందేమో ఏదైనా చేసేద్దాం చింపేద్దాం అనుకొని ట్రిప్ అయ్యారంటే అంతే ఇంకా నేనిచ్చే సజెషన్ అయితే అమ్మాయిలకి చాలా మంది అడుగుతూ ఉంటారు చాలా మందికి ఇలాంటి వాళ్ళు దొరుకుతారు జాగ్రత్తగా ఉండండి మన చేతుల్లో ఉంటది మనం ఏం చేయాలి అన్న మనం ఎలా ఉన్నా కూడా మనకు ఆఫర్స్ వస్తాయి మనలో టాలెంట్ ఉంటాయి నీ జీవితంలో నీకు బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాయి చాలా లైఫ్ లో అప్ అండ్ డౌన్ లో చాలా ఎక్స్పీరియన్స్ అయ్యో కొన్ని కొన్ని నీతి సూక్తులు చెప్తుంటావు అప్పుడప్పుడు తెలుస్తే కదా నాకు అర్థం అవుతుంది చెప్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఏం నేర్చుకున్నావు జర్నీ నేర్చుకున్నావు నాకేం నేర్చుకున్నట్ ఎక్కువ నేర్చుకోలేదు కోపం తక్కువ ఉండాలి ఎవరినైనా మడత పెట్టి మాట్లాడేంత నీలాగా నీలాగా ఎవరినైనా మడత పెట్టి మాట్లాడేంత టాలెంట్ ఉండాలి నేను మడత పెట్టి మాట్లాడదా బాగా బేసిక్ గా ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఉండాలంటే కోపం తక్కువ ఉండాలి పేషెన్స్ ఎక్కువ ఉండాలి మాట్లాడడం రావాలి ఒబీడియంట్ గా ఉండాలి రెస్పెక్ట్ఫుల్ గా ఉండాలి ఇది నేర్చుకున్నా సీరియల్స్ బాగా ఆ బాగా పేమెంట్ల పరంగా దీని పరంగా ఇంకా జీవితాంతం సీరియల్స్ వేసుకుని ఉంటావు సినిమాలకి వాటికి ట్రై చేయాలి చేస్తున్నా రీసెంట్ గా రాస్టర్ ఉంది భలే ఉన్నాడే మూవీ చేసా ఇంకొకటి ప్రియదర్శి గారు చేసా అది రిలీజ్ కి ఉంది హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి నాకు ఎక్కువ యాక్టింగ్ ఫీల్డ్ లో సినిమాకి సీరియల్ సంబంధం లేదంటారు అంటే ఒక చూపు చూస్తారు సీరియల్స్ అంటే ఉన్నది బట్ చాలా మంది చేసుకుంటున్నారు కదా సీరియల్స్ చేసిన వాళ్ళే మూవీస్ కూడా చేస్తున్నారు బట్ ఏంటంటే హీరోయిన్ గా రావాలంటే కష్టం హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ లేదా వదిన క్యారెక్టర్లు ఇవి చేసుకోగలరు కానీ హీరోయిన్ లాగా రాలేరు ఇప్పుడు ఎవరైనా సరే ఒక యాంకర్ గా చేసిన వాడు హీరో అవుతున్నాడు అంటే వాడు సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వదు అది ఎంత మంచి స్టోరీ అయినా నేను టీవీ స్క్రీన్ లో చూసే మనిషిని థియేటర్ లోకి వెళ్ళి చూడాలి అని జనాలు అనుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టీవీ కి అలవాటు పడిపోయావు ఈజీగా దొరికేస్తున్నావు నువ్వు చూడడానికి అలాంటప్పుడు థియేటర్కి వెళ్ళి డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కొని చూస్తాడు అంత నాకు తెలిసినంత వరకు వెళ్లరు జనాలు మేబీ ఎంతో మెప్పిచ్చి ఎంతో ఎక్కువ ఫ్యాన్స్ ఉంటే అరే వెళ్ళాలి మనోడు అనే ఒక రెస్పెక్ట్ తో వెళ్తారు కానీ సంథింగ్ ఏదో బజ్ ఉందని వెళ్ళరు అని నా ఒపీనియన్ మనకి బయటకు నార్మల్ గా ఉంటాడు అనుకుంటున్నా అనుకుంటున్నా ఉంటాడా వాడు నాకు కాల్ చేసేది ఎప్పుడూ తెలుసా వాళ్ళు ఉండి ఏదో గొడవ జరిగి ఏదో ఇష్యూ అయినప్పుడు చేస్తాడు ఇప్పుడు హ్యాపీలో ఉంటాడు కదా మరి లైక్ ఫ్యామిలీ ఇవన్నీ కలిసే సూచనలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు బయట వాడికి బట్టలు ఎవరు పంపిస్తున్నారు అవన్నీ ఎలా కాస్ట్యూమ్స్ బయట ఎవరు చూసుకుంటున్నారు వాళ్ళు వాడు డిజైనర్ కి మాట్లాడేసుకొని ఉన్నాడు వాళ్ళ అక్క గారు మొన్న ఎప్పుడో ఎవరికూ స్టేట్మెంట్ ఇది చేశారు అంటారు నేను నేనే డబ్బులు ఇస్తున్నాను వాళ్ళ వైఫ్ డబ్బులు ఇస్తుంది నేనేమో మణికంటకి డబ్బులు ఇచ్చి బట్టలు నేనే తీసుకొని పంపిస్తున్నాను ఏం డబ్బులు కావాలంటే ఆ డబ్బులు నేను ఇస్తాను ఇస్తాను అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ కూడా బయట సపోర్ట్ గా ఉన్నారని విన్నాను ఎంతవరకు నిజం అది నాకు తెలీదు తను అయితే నాకు డిజైనర్ మాట్లాడాడు బట్టల సంగతి మొత్తం బట్టలు డిజైనర్ చూసుకుంటుంది ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ పిఆర్ ని పెట్టుకున్నాడు అండ్ ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు సంబంధించిన ఫ్రెండ్ సో వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు నన్ను కూడా ఏమైనా ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చాడు ఏమైనా ఇష్యూస్ అయితే చూడు అని చెప్పి డబ్బులు పంపించేది తను ఇప్పుడు దాకా ఉండడం కోసం అంటే వదిన పంపించేది తను తను వన్ ఇయర్ టైం తీసుకుని వచ్చాడు కదా నేను ఏంటో ప్రూవ్ చేసుకుంటా అని చెప్పి సో తను జాబ్ లెస్ ఇక్కడికి వచ్చినప్పుడు జీరో సో వదిన తన కి సంబంధించి అది పాపను వదిలేసి వెళ్ళారు పాపని వీడే చూసుకున్నాడు ఆ వాళ్ళ ఎవరు వదిన వాళ్ళ అమ్మ నాన్న దగ్గర అండ్ మనీ బ్రో దగ్గర పాప ఉండేది ఒక సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉండింది మొన్న నేను బర్త్డే కి మళ్ళీ వదిన వచ్చి పాప బర్త్డే చేసి ఫస్ట్ బర్త్డే తను తీసుకెళ్ళింది మళ్ళీ విష్ణు మన తెలుసా అన్నది దాని గురించి రియాక్షన్ తన బిహేవియర్ కొంచెం అలా ఉంటుంది కాబట్టి అలా అని ఉండొచ్చు బట్ తనకి పాప ఉంది తెలుసు కదా మంచి వ్యక్తి అలాంటి పర్సన్ ఏం కాదు పెరిగిన వాతావరణం అలాంటిది ఇప్పుడు మమ్మీ దగ్గర పెరగడం వల్ల క్యూట్నెస్ అలా ఉండొచ్చు గేమ్ అంతా చూస్తున్నారు కదా మనకి అంటే అనిపిస్తుంది ఏమనిపిస్తుంది బా ఆడుతున్నాడు ఒక ఇంట్లో ఒక చిన్నపిల్ల కొద్ది రోజులు హాలిడేస్ కి బయటికి వెళ్ళిపోతే ఇల్లంతా పోసిపోయినట్టు ఎలా ఉంటది అలా ఉంటది తను వచ్చేస్తే అని నా ఫీలింగ్ నార్మల్ గా స్టార్టింగ్ స్టార్టింగ్ జోకర్ అయిపోయాడు కమ్యూడన్ అయిపోయాడు సిబ్బంది స్టార్ట్ చేసాడు ఏంటర్ విచిత్రమైన బిహేవియర్ ఏంటర్ ఒక అట్రాక్షన్ ఎలా అంటే ఏం వ్యక్తి వ్యక్తిత్వం అన్నట్టు జనాల నుంచి కామెంట్స్ వచ్చాయి కదా అంటే ఇప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరు కూడా అందులో బక్క పర్సనాలిటీ ఎవరు వాడి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడా లేదా అనేది ఆట చూసి డిసైడ్ చేయరు ఫస్ట్ చూడంగానే వీడు వీక్ అని తెలిసిపోతుంది బక్కగా ఉండి కొంచెం చిన్నగా ఉంటే సో ఆ రకంగా అందరికి మైండ్ లో ఫిక్స్ అయిపోయినట్టుంది మేబీ దట్టు ఫస్ట్ డే ఆయన డైరెక్టర్ గారు వచ్చి ఎలిమినేట్ చేశారు కదా వీడు ప్రాంక్ చేస్తున్నారా ఏంటి అని ఆలోచించకుండా టెన్షన్ పడిపోయాడు కదా పాపం వీడేదో పొడిచేద్దాం చించేద్దాం అని లోపలికి వెళ్ళిపోతే సడన్ గా నువ్వు బయటకి వచ్చేస్తున్నావు ఎలిమినేట్ చేసేస్తున్నావు అనేటప్పటికి వాడికి భయం వేసేసింది భయం వేసేసి ఆ లో ట్రిగర్ అయిపోయి చెప్పేసాడు అన్ని బయట పాస్ట్ విషయాలన్నీ నేను అప్పటికి చెప్పి పంపించాను శివ అస్సలు ఏడవద్దు ఏడిస్తే అస్సలు నచ్చదు జనాలకి పాస్ట్ గురించి అస్సలు చెప్పకు పర్సనల్ విషయాలు అస్సలు షేర్ చేయకు స్ట్రాంగ్ గా ఉండు పాయింట్ మాట్లాడు అని చెప్పి స్టార్టింగ్ వెళ్ళంగానే వెళ్ళిన రోజే ఏడ్చి నా గురించి నా గురించి మీకు తెలీదు అని చెప్పిందాడు ఇంకా అంతే అతను అలానే ఉంటాడు బట్ అది రియల్ తన లైఫ్ లో ఏదైతే జరిగిందో అదే తను చెప్పాడు బట్ ఆ ఎవరైనా ఫీల్ అవుతారో ఆ టైంలో ఇప్పుడు ఇంత కష్టపడి లోపలికి వచ్చి ఇప్పుడే ఎలిమినేట్ అయిపోతున్నా అంటే ఎవరైనా తన గురించి చెప్పుకోవాలి ఏమంటారు కన్విన్స్ చేయాలి అనే చూస్తాడు ఈ విధంగా కన్విన్స్ చేస్తాడు అనుకుంటున్నా ఖచ్చితంగా యాక్చువల్లీ ఇప్పుడు వరకు ఉంటాడు అని అనుకోలేదు బట్ చాలా గ్రేట్ మంచిగా ఆడుతున్నాడు అందరితో ఫ్రెండ్షిప్ చేస్తూ నబీల్ సీత మన మణికఠ ఇంకెవరు నచ్చలేదు యష్మి బాగా ఆడట్లేదు ఈసారి బిగ్ బాస్ నాకు ఎందుకో అంత నచ్చలేదు అంత ఇంట్రెస్టింగ్ గా లేదు నేను ఇప్పుడు బిగ్ బాస్ చూస్తున్నా అంటే బికాస్ ఆఫ్ మణికంఠ వాళ్ళే మణికంఠ ఏం చేస్తున్నాడు ఈ రోజు ఏం ధోల్ పని చేశాడు రోజు ఏం స్మార్ట్ మూవీ వేసాడు అని చెప్పి చూడడం తప్ప ఇంకా నార్మల్ గా అయితే అంత ఇంట్రెస్టింగ్ అనిపించట్లేదు నాకు ఈ సీజన్ ఎందుకో నిజంగా ఎందుకు అంత ఇంట్రెస్టింగ్ అని నేను ఎవ్రీ సీజన్ చూస్తా ఈ సీజన్ అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు ఓన్లీ మణికంఠ వల్ల చూస్తున్నా నేనైతే కాదు మనకంటే పూర్తి పేరు చెప్పాడు చూసావు నువ్వు రియల్ అది రియల్ ఆధార్ కార్డు లో నా పేరు ఉంటదా ఆధార్ కార్డు ఉందో లేదో తెలియదు కానీ చెప్పాడు నేను సీరియల్లో లో అప్పుడు ఆ పూర్తి పేరు పూర్తి పేరు చెప్పు ఒకసారి గుర్తుంటది ఫ్రెండ్ కదా పూర్తి పేరు చెప్పు నేనెందుకు గుర్తు పెట్టుకుంటా ఎవరైనా పొగిడినా మనకంటే ఎవరైనా ఏదైనా లైక్

ఆలోచించుకుంటూ ఏంట్రా లైఫ్ అన్నట్టు ఓ తెగ ఆలోచించేస్తూ ఉంటాడు సో ఈ కైండ్ ఆఫ్ పర్సన్ తను చర్చ్ లో అలానే ఉంటాడు ఇప్పుడు అక్కడ లోపల కూడా ఇంట్లో కూడా అలానే ఉంటున్నాడు వన్ డే ఫుల్ యాక్టివ్ కనిపిస్తాడు వన్ డే ఆలోచించుకుంటూ ఉంటాడు వన్ డే ఎమోషనల్ గా ఏడుస్తూ గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటాడు అయితే ఇప్పుడు వీళ్ళ ఫాదర్ వీళ్ళ అక్క అంటారు ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ మన వాళ్ళ వైఫ్ వాళ్ళ పాప యుఎస్ లో ఉన్నారు మనోడు ఒక్కడే ఇక్కడ ఉంటాడు మనోడు సపరేట్ ఉంటాడు వీళ్ళతో ఏం ఏం చెప్పాలనుకుంటున్నా గేమ్ గురించి గురించి మీ ఆడియన్స్ మనికంట చాలా బాగా ఆడుతున్నాడు ఇప్పుడిప్పుడే లో ఎంట్రీ ఇస్తున్నాడు టాస్క్లు చేయడంలో లో కూడా బాగా ఆడితే ఖచ్చితంగా టాప్ లో ఉంటాడు అనుకుంటున్నాను మీ అందరి సపోర్ట్ కూడా చాలా అవసరం తను ఏదో లైఫ్లో ప్రూవ్ చేసుకోవాలి అని యుఎస్ నుంచి ఇక్కడికి వచ్చాడు సో ఖచ్చితంగా మన సపోర్ట్ ఉండాలి తను ఆడితేనే మీరు ఓట్ చేయండి అని నేను అంటాను ఆడకుండా ఎందుకు ఓట్ చేయడం ఎవరు కూడా చేరు సో తన ఆట నాకైతే నచ్చింది మీ అందరికి కూడా నచ్చింది యూ